హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఎలా ఉంది ఏంటి అన్నది తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ముందుగా మీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఏంటి ఇంత హుషారుగా ఉన్నవి ఏంటి అనుకుంటున్నారా? రోజుట్లాగే ఉన్నానండి, హుషారు ఏం లేదు, మామూలుగానే మాట్లాడుతున్నాను. ఏంటి విశేషాలు ఏంటి మీరే చెప్పండి, నేనైతే వింటూ ఉంటాను. ఇప్పుడు నుండి అయితే ఈ మధ్యన కొంచెం మార్పులు అయితే చేంజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకే కంటెంట్ ఒకేలాగా చేస్తుంటే నా వీడియోస్ డల్ అయిపోయినాయి. అందుకే నేను ఇక నిన్నటి నుండి అయితే కొంచెం చేంజ్ చేశాను. చూసే ఉంటారు నిన్నటి వీడియో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలోకి వెళ్ళైతే చూడండి, మీకైతే తెలుస్తుంది. కానీ అబ్బా మా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మళ్ళీ ఇంకో హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చింది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. పాయింట్స్ అన్నీ వస్తాయి. పాయింట్స్ వస్తే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంకొకరికి మోటివేషన్గా ఉంటుంది. అందుకే పాయింట్స్ వస్తాయని నేనైతే లైక్ చేయమని చెప్తున్నాను. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళబాకండి, ఖచ్చితంగా చేయండి. చాలా మిస్ అయిపోతారు అబ్బా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే. ఈరోజైతే ఇంకా మార్నింగ్ లేచాకైతే బయట మొత్తం అయితే శుభ్రంగా అయితే ఊడుస్తున్నాను. ఈరోజు కూడా ఎర్లీగానే లేచాను, చెప్పే ఉంటాను నిన్న వీడియోలో కూడా. ఇక బావ అయితే మార్నింగ్ పెందలా షాప్కి వెళ్తుండు. ఇక టయానికి అయితే నేను అన్నం కూర వండియాలి అని చెప్తున్నాను కదా, అదే ఇక ఈరోజు కూడా తొందరగా వెళ్తాడు. అందుకే తొందర తొందరగా అయితే నేను బయట పని చేసుకొని ఇంట్లో పని అయితే చేసుకోవాలి. ఆడవాళ్ళకి ఇదే ఒక పని అండి, నిజం చెప్తున్నాను. ఇగో ఉద్యోగం చేయట్లేదా, ఉద్యోగం చేయట్లేదా, నువ్వేం చేస్తున్నావు, ఇంట్లోనే ఉంటున్నావా, ఇక నువ్వు హౌస్ వైఫేనా, నువ్వు ఉద్యోగం చేసేది ఏమి లేదా అని క్వశ్చన్లు చాలా వస్తున్నాయి అబ్బా నా కామెంట్స్లోని. ఇక నీకు ఉద్యోగం లేదా సిస్టర్, మీరు ఉద్యోగం చేయరా అని అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఆ కామెంట్స్కి నేను ఈరోజు రిప్లై అయితే ఇద్దామనుకుంటున్నాను. ఉద్యోగం అయితే లేదండి, నాకు ఏ ఉద్యోగం అయితే లేదు, నాకు ఇదే పెద్ద ఉద్యోగం. పొద్దున్న నుండి సాయంత్రం దాకా, మళ్ళీ నైట్ 11 దాకా కూడా నాకు పనే ఉంటుంది అబ్బా. మీరు నమ్ముతారో నమ్మరో, నిజంగా అప్పుడు దాకా కూడా నాకు పని ఉంటుంది. ఒక్క పిల్లలకంటే టకటక పని చేసుకోవచ్చు, ముగ్గురు పిల్లలతోనే నేను వాళ్ళకి పని చేసి పొద్దున్నే లేచి ఊడ్చుకొని చల్లుకొని కలేపు చల్లుకొని ముగ్గు వేసుకొని, ముగ్గేస్తే వేస్తా లేకపోతే లేదండి. నిజం చెప్తున్నాను, నాకు ఇష్టం వేయాలి అని మనసుకు అనిపిస్తే కంపల్సరీగా వేస్తాను, ఒకవేళ నాకు వద్దులే అనిపిస్తే వేయను. ఇక ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి పొయ్యి కాడ శుభ్రం చేసుకొని వంట అన్నం కూర వండేసి క్యారేజీలు కట్టేసి టీ పెట్టి పాలు పెట్టి టిఫిన్ చేసి ఎంత పని ఉంటుందండి. ఎంత సింపుల్గా ఉద్యోగం లేదా అని అడుగుతున్నారు. ఇదే పెద్ద ఉద్యోగం అండి. నేను బయటికి పని పోయే అవసరం కూడా లేదు. ఇదే నా కుటుంబం, ఇదే నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం, మా అత్త మామ. ఇక ఏళ్ళ చూసుకుంటే చాలు, ఇదే నాకు పెద్ద ఉద్యోగం. ఇక నేను బయటికి వెళ్ళి చేసే అంతవరకు కూడా నాకు అవసరమే లేదు అసలు. అంత కాడికి కూడా నాకు రాదు. ఎందుకంటే నేను ఇంట్లో ఎందుకుంటున్నాను, నా భర్త నన్ను ఇంట్లో ఎందుకు ఉంచుతుండు, ఇంట్లో పనులు చేసుకుంటుంటే చాలే, నువ్వు బయటికి వెళ్ళి పని చేయ అవసరం లేదని నా భర్తే ఇంత మంచిగా నాకు అవకాశం ఇచ్చినప్పుడు మీరెందుకండి ఇట్లా కామెంట్స్ పెడతారు? నిజంగా కామెంట్స్ పెట్టే వాళ్ళకి దండాలు పెట్టాలి అసలు, వాళ్ళకి మొక్కినా పర్లేదు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు పెడుతూ ఉంటారు. అది ఆ కామెంట్ వల్ల మేము ఎంత బాధపడతాం అని అయితే ఆలోచించరు, కానీ వాళ్ళకైతే సంతోషంగా ఉంటుంది. ఆ కామెంట్ పెట్టిన కాసేపు మీరు ఆనందంగా ఉంటారేమో కానీ మేమైతే చాలా బాధపడతాం. ఇదే కాదు, ఏ కామెంట్లో కొన్ని కామెంట్స్ ఎలా వస్తాయి అంటే చెప్పలేము కూడా, అలా అయితే వస్తూ ఉంటాయి. వాళ్ళకి నేనైతే రిప్లై ఇలా ఇస్తున్నాను కామెంట్స్ పెట్టే వాళ్ళకి. ఇక ఏందక్క కొత్తిమీర ఎదురంగా పెట్టుకున్నావు ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు అయితే కొత్తిమీర ఎగ్ ఏం చేస్తానో కూడా చూడండి. రైస్తోనైతే వండేస్తాను. ఇలా వండి పెడితే పిల్లలు కమ్మగా మంచిగా వాళ్ళ ఆరోగ్యంగా బాగా ఉంటారు. మళ్ళీ ఇలా తింటాం వాళ్ళకి ఎంతో ఇష్టంగా తింటారు కూడా, మళ్ళీ ఇంకోసారి తినటానికి కూడా అడుగుతారు. నాకైతే నిజం చెప్తున్నాను, నాకైతే మా పిల్లలైతే నేను ఏదైనా వంట చేశానంటే ఖచ్చితంగా అడుగుతారు, అమ్మ ఏంటి అసలు భలే చేసి నువ్వు భలే క్రియేట్ చేసి చేస్తా. నేనైతే నిజం చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు ఏందక్క నువ్వు అసలు నీకు రావా వంటలు అని అయితే అనుకుంటారా. నాకు ఇంట్లో ఉన్న వాడితోనే ఎలా చేయాలని ఆలోచించి నా సొంత బ్రెయిన్తోనే నేను చేస్తా. కానీ నేను ఒకటి చూసి చేయటము, వీళ్ళు ఇలా చేస్తున్నారు నేను చేద్దాము అని అయితే అనుకోను. నాకున్న దాంట్లోనే ఇంట్లో ఏది ఉంటే దాంతోనే నేను చేసేస్తాను. ఏ నిజమబ్బా, నేను నిజమే చెప్తున్నాను, మీరు ఏమన్నా అనుకోండి, నేనైతే నిజం చెప్తున్నాను. ఇక తాలింపు అయితే వేసేస్తున్నాను. తర్వాత ఇక నాకు కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటే ఇవి తుంచేసి అవి కూడా వేస్తున్నాను తాలింపులోనైతే. ఉన్నాయి అదే ఎంత ఉంటే అంత, అంతే కదా, ఉన్న దాంట్లోనే సర్దుకొని పోవాలి. ఇక నేనైతే మసాలా పొడి అయితే కొట్టాను, బిర్యానీ మసాలా పొడి అయితే కొట్టాను. ఇక అది కూడా అయిపోయింది అబ్బా, ఉన్నదంతా ఇప్పుడే వేసి చేస్తున్నాను. ఇక కొత్తిమీరనైతే ఎప్పుడు నువ్వు అక్క కొత్తిమీర మిక్సీ పట్టేస్తావుగా జ్యూసు అని డౌట్ వచ్చిందా మీకు?
ఆగండి చెప్తాను, ఆ విషయం కూడా చెప్తాను, డౌట్ ఏం లేదండి. ఇగో నేనైతే ఇక ఈరోజు అయితే అనుకున్నాను మగ్గబెట్టి ఎగ్ వేసి చేద్దామని అయితే నా మనసులో ఉంది. అందుకే నేనైతే ఈరోజు మగ్గబెట్టి ఎగ్ అయితే చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. శుభ్రంగా అయితే సన్నగా ముందైతే సన్నగా కట్ చేశాను. తర్వాత వాటర్లో శుభ్రంగా కడిగేసి కలవ తిప్పాను ఒకసారి. ఇక పసుపు కారం ఇవన్నీ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక ఈరోజు ఎగ్ వేస్తున్నాను కాబట్టి కారం కంపల్సరీగా ఉండాలి. ఎగ్గులో కారం లేకపోతే నీసు వాసన లాగా వస్తుందండి. ఖచ్చితంగా కారం అన్నా అల్లం పేస్ట్ అన్నా మన ఇంట్లో ఉన్నది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే తొందర తొందరగా అయితే రెడీ చేస్తున్నాను. ఎగ్ అయితే మంచిగా అదైతే పగలగొట్టి అయితే వేస్తున్నాను. నేను ఎగ్గు పగలగొట్టానంటే ఎంత జాగ్రత్తగా పగలగొడతాను. అలా చిన్న ఒక్క పడ్డా కానీ పిల్లలు తినాలి, ఎట్లా తింటారు అన్న ఆలోచన అయితే కంపల్సరీగా నాకు వస్తూ ఉంటుంది. అందుకే నేను ఆలోచించి చిన్నగా తీసి వేస్తాను. ఏ నాకు ఎగ్గేసే కాడే నీకు ఎంత టైం పట్టిందా అనుకుంటున్నారా? ఇక మనం చేసే పనికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ చేయాలి. మనం ఎంత చెక్ చేసుకుంటూ చేసినా, మనం ఎంత జాగ్రత్త పడ్డా, మన తినే విషయంలో కూడా మనం ఎంత జాగ్రత్త పడి తిన్నా, తాగే విషయంలో ఎంత జాగ్రత్త పడ్డా కానీ మనకు వచ్చే రోగాలు వస్తూనే ఉంటాయండి. మనకు వచ్చే సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎందుకు ఈ విషయం నేను ఎందుకు అన్నానంటే నిజమే అండి. ఇప్పుడు మనం ఎంతో జాగ్రత్త పడతాం. ఎన్నిసార్లు 25 సార్లు చికెన్ కడుగుతాం, 25 సార్లు బియ్యం కడుక్కుంటాం, కొత్తిమీర పుదీనా ఏ టమాటాలు, ఇక టమాటాలు కూరగాయలు ప్రతి ఒక్కటి ఉప్పేసి కడుక్కుంటాం. కానీ మనకు వచ్చేవి వస్తూనే ఉంటాయి, అవి అయితే ఆగవు అసలు. అట్టని అక్క కడుక్కోవద్దా ఏంది అనుకుంటున్నారు, కడుక్కోవాలి. కానీ నాకు చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక రైస్ అయితే వేసి ఒక్కసారి ఎగ్ వేసిన తర్వాత రైస్ వేసి కలవ తిప్పాను. ఉప్పు కారం పసుపు అన్నీ కూడా వేసాను. ఇక వాటర్ పోసేసి ఎసరైతే పెడుతున్నాను. అన్నం అయితే ఉడికేసిద్ది ఎసరు పెట్టేలోపు. అంతలోకి ఏదో ఒక పని చేసుకోవచ్చు అన్నట్లు నేనైతే మా పిల్లలు లేసేలోపు నేను వంట చేయాల్సిందే.
ఇక్కడైతే
మా పిల్లలు లేసారంటే చాలా అంటే చాలా ఇసికిస్తారు. నేను ఎంతో ట్రై చేస్తున్నా మా పిల్లలు లేసేలోపు వంట చేద్దామని, కానీ వాళ్ళు లేస్తూనే ఉన్నారు నేను చేసేలోపు కూడా. ఇంకో విషయం తెలుసా, పొయ్యి మీద వంటలు చేస్తుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా. దాంట్లో ఇంకోటి ఏంటంటే తొందరగా అయిద్ది. మనం పని మొదలు పెట్టినామంటే గ్యాస్ పొయ్యి మీద కన్నా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే తొందరగా అయిపోద్ది, గ్యాస్ కూడా సేవ్ అయిద్ది. ఈ విషయం అయితే నాకు అర్థమవుతుంది. 2 డేస్ నుండి నేను బావతో ఊక గలవరిచ్చేది ఏం తెలుసా, బావా నీకైతే ఈ రోజు నుంచి సేవ్ చేస్తున్నా సేవ్ చేస్తున్నా సేవ్ చేస్తున్నా అంటున్నా. సేవ్ చేసేది ఏం సేవ్ చేస్తున్నావు అమ్మ నువ్వు అని నన్ను అడిగిండు. నేనన్నా బావా ఇగో ఈ రోజు నుంచి నేను గ్యాస్ మీద వంట చేయకోకుండా పొయ్యి మీదే వంట చేస్తున్నాను కదా, సేవ్ చేసినట్టేగా నాకు కూడా ఇప్పుడు దీనికి పెట్టే బదులు నాకు డబ్బులు ఇస్తావా అని నేను అడిగిన. అంటే డబ్బుల కోసమా నువ్వు ఎంత చేసేది అని అయితే అండు. నేను అన్నా అదేం కాదు బావ జోక్గా అన్నలే అన్న. అట్లా మేము కామెడీగా మాట్లాడుకుంటాము, ఏదో సీరియస్ అయితే మాకైతే ఎక్కువ ఉండదు కూడా. మమ్మల్ని చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది, మేము నార్మల్గా ఉంటాం. ఇక నేను ఆడ పొయ్యి కాడ కూర్చున్నా, నాకైతే గోల తప్పలేదు. పిల్లల్ని రెడీ కావని వాళ్ళకి నీళ్ళు తోడాను, నీళ్ళు స్నానం చేయమని చెప్పి కానీ నాన్న కానీ నాన్న టైం అవుతుంది, బస్ టైం అవుతుంది, ఇక ఇదే మొత్తుకోవడం. ఇక కొత్త పేస్ట్ అయితే మూత తీసి ఇచ్చిన, రావట్లేదంటే రాఖీకి అయితే. ఇక దవదవ అన్నీ అయితే కర్రీ కోసం అయితే రెడీ చేస్తున్నాను. నేను ఈరోజు ఆలు కర్రీ చేద్దాం అనుకున్నాను. నాకైతే ఇక ఆలు కర్రీ చేయడానికి అయితే టైం పట్టిద్దేమో, దోసకాయ కర్రీ చేద్దాం తొందరగా అయిద్దని దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అలానే క్యారేజీలు కడితే సరిపోయిద్ది అన్నట్టు ఇట్లా చేస్తున్నాను. నేను బావకి ఇంటికి వస్తేనేమో ఏమీ అనిపించదులే, కానీ బయటికి వెళ్ళిందంటే ఇక బయట ఫుడ్ తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు కదా. ఇక టయానికి నేనే ఇక వండి ఖచ్చితంగా కడుతున్నాను. మీరు చూస్తూనే ఉంటారు, రూతు ఏం అబద్ధాలు చెప్పట్లా, నిజమే చేస్తుంది, మీరు అబద్ధాలు అనుకోబాకండి. ఇక అన్నీ అయితే తాలింపు చేసేసాను, దోసకాయ ఇవన్నీ కూడా వేసాను, కొంచెం సాల్ట్ వేస్తే మగ్గిద్ది. ఇక అంతలోకే ఏం చేస్తున్నాను కూడా మీరు చూడండి. ఇక్కడైతే కారం అయితే వేసేసాను. ఆడవాళ్ళ జీవితం ఎంత దేవుడు మనకి అట్లా రాసి పెట్టిండు ఫస్ట్ నుంచే. మనం ఒక ఆడపిల్లలకి ఇట్లా ఉండాలి, ఈ టైంలో ఇట్లా ఉండాలి, యవ్వన వయసులో ఇట్లా ఉండాలి, పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇట్లా ఉండాలి, పెళ్ళి అయిన తర్వాత ఇట్లా ఉండాలి, ఆ వృద్ధాప్యంలో ఇట్లా ఉండాలి, ఆ ప్రతి ఒక్కటి దేవుడు మనకి రాసే ఉంటాడు. ఇక్కడైతే ఇక అమ్మమ్మ అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చింది. పొద్దున్నే అయితే పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇక వాళ్ళు అడుగుతుంటే బొబ్బట్లను కారపూస అయితే పెద్ద కారపూస అయితే 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇట్లా కొనే బదులు మేమే చెయ్యాలి, పండగ దగ్గరకు వస్తుంది. కానీ ఇక అత్తయ్యకి అయితే కొంచెం జలుబు చేసి చేత కావట్లేదు, లేగట్లేదు అని ఇక నేను కూడా చేయట్లేదు. ఇంకా ఇక అన్ని రకాలైతే ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారు కదా. బొబ్బట్లు ఇవి నేను ఇంట్లో చేస్తూనే ఉంటాను. కానీ వాళ్ళకి అదేందో కానీ ఎంత చేసినా కానీ ఇంటి ముందుకు ఏదైనా కొత్తగా వస్తే కొనాలి అనుకుంటారు. ఇటేమో కర్రీని చూసుకుంటా అటు పిల్లలు బయటికి వెళ్తే వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇక అమ్మమ్మ అయితే ఫోన్పే లేదమ్మా, ఫోన్పే లేదు మాకు, నా డబ్బులే ఇవ్వండి అని అంటుంది. ఇక బావ ఏం చేసింది, ఇంట్లోకి పోయి డబ్బులు అయితే తీసుకొని వచ్చిండు. ఇక్కడైతే ఇంకా పిల్లలకి నీళ్ళు కాగాలని చెప్పాను కదా, పెద్దోడైతే స్నానం చేసిండు, రెడీ అవుతుండు. చిన్నోడికి అయితే నీళ్ళు కాగుతున్నాయి. ఇంకా నా పక్కన కూర్చొని బుద్ధుల్లాగా నేను ఏం చేస్తున్నా ఎట చేస్తున్నా అన్నీ గమనిస్తూ ఉంటాడు. ఊరికే ఇదే పని మీద ఉంటాడు, ఇక వేరే పని అవసరం లేదు, ఇక ఇదే పని మీద ఉంటాడు. ఇక అన్నం అయితే కట్టేసాను. నాకు ఎంత అన్నం కడతారా అన్నట్టు ఆడే కూర్చుంటాడు మా నడిపోడైతే. మా నడిపోడు ఎంత అల్లరి చేస్తాడో అంత మంచిగా చదువుకుంటాడు. కానీ బయటికి చూస్తేనేమో చదవనట్టు ఉంటాడు, కానీ మస్తు చదువుతాడు.
మార్కులు కూడా మొన్న మంచి మార్కులు వచ్చినాయి. మమ్మీ నాకు యూట్యూబ్లో చెప్పవా, నాకు మంచి మార్కులు వచ్చినాయిగా అండు. ఇక నేను అనుకున్న దీనికాడ కూడా ఇంత ఇట్ట చెప్తారా అని అనుకుంటారేమో అని ఇక నేను అన్న వద్దులే నాన్న అని చెప్పాను. కానీ ఇలాంటి విషయాలు కూడా షేర్ చేసుకుంటే మనకు కూడా గుర్తుండిపోతాయి కదా, అందుకే మళ్ళీ నేను ఇలా చెప్తున్నాను. అయ్యాలైతే చూపించలేదు, అందుకే ఇవాళ చెప్తున్నాను. ఇక స్నాక్స్కి ఇందాకే కారపూస బొబ్బట్లు కొన్నాను కదా, ఇక అదే కావాలంటున్నారు. ఇంట్లో కూడా చకోడీలు అవి అయితే ఉన్నాయి, అవి వద్దంట, ఇవే కావాలంట. ఇక సరేలే అని ఇవే పిల్లలకి అయితే పెడుతున్నాను. మా రాఖీ ఏదైనా కానీ దగ్గరుండి పెట్టించుకుంటాడు, ఆయనకు అట్లా ఇష్టము. మళ్ళీ ఆయన ఇష్టంగా పెట్టుకొని తీసుకెళ్ళిందంటే ఫినిష్ తీసుకొని వస్తాడు. ఒకవేళ నేనే పెట్టింది అనుకో అది ఖచ్చితంగా మిగిలిపోయే వస్తూ ఉంటుంది. ఆయన సొంతంగా దగ్గరుండి పెట్టించుకుంటే మంచిగా ఇది పెట్టు మమ్మీ అని చెప్తాడు. ఇక నేను అట్లా పెడితే మంచిగా తినొస్తాడు. ఇక బొబ్బట్లు అయితే ఒక్కొక్కటిగా అయితే వాళ్ళకైతే వేసాను, ఇక వాళ్ళు తింటాను అన్నారు. ఇక ఇక్కడైతే మా రాఖీ పేపర్ నేనే తీస్తాను, పేపర్ తీయొద్దు, నా దాంట్లో పెట్టేటప్పుడు పేపర్ తీయొద్దు అంటాడు. ఇక సరేలే అని ఇక నేను పేపర్ పెడతానేమో అని ముందే ఆయన తనే తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయిండు. బాక్సులు చూస్తున్నారా, ఇక అన్నీ నాకు తెచ్చిస్తాడు. చిన్నప్పటి నుండే మా రాఖీకి ఉన్న అలవాటు ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా అసలు నేను ఏదైనా చేస్తున్నానంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, తెచ్చిస్తాడు, వాటర్ పోస్తాడు, మళ్ళీ బాక్సులు తెచ్చిస్తాడు. నేను ఏదైనా పని చేస్తుంటే మమ్మీ ఇది కాదు మమ్మీ, అది మమ్మీ, ఇది చేయి మమ్మీ అని అడుగుతూ ఉంటాడు. భలేగా మాటలు ముద్దు ముద్దుగా ఉంటాయి. మా చిన్నోడు మాట్లాడిందంటే ఆయన కూడా అంతే మాట్లాడతాడు. ఇక మా పెద్దోడు అంటే సేమ్ నన్ను చూస్తే మా పెద్దోడిని చూస్తే ఒకటేనండి. మేమిద్దరం అయితే అలా మెత్తగా ఉంటాం, దబక్కన మాట్లాడలేము అని ఎవరితో కూడా మేము దబక్కన మాట్లాడము. అసలు మా పని ఏదో మేము చేసుకుంటాము, వెళ్తాము. ఇక తినే విషయంలో కూడా మాకు ఏదైనా ఇస్తే తినమని మేము అది దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని ఎప్పుడుకో తింటాం. అది మాకు తినబుద్ధి అయినప్పటికీ తింటాం, లేకపోతే అది మురిగిపోవడమే అయిద్ది. దబక్కన తినను కూడా తినము. అన్నం తినే విషయంలో కూడా మేము దబక్కన తినము. మా పెద్దోడేమో అంత సైలెంట్గా ఉంటాడు, మా చిన్నోడని మా నడిపోడు అయితే స్పీడ్ ఎక్కువ, ప్రతి విషయంలో స్పీడ్గా ఉంటారు. ఇక గిన్నెలైతే మసి బొచ్చలు అయితే ఈరోజు ఎన్ని పడ్డాయో, నిన్న ఇవాళ రుద్దుడే సరిపోతుంది. కానీ నేను రుద్దేదానికన్నా వాళ్ళు అంటున్నారుగా మమ్మీ టేస్ట్ బాగుంటుంది అంటున్నారు, మా ఆయన కూడా టేస్ట్ బాగుంటుంది అంటున్నారు. దీంట్లో నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత రుద్దినా ఈ హ్యాపీనెస్కి కారణం ఏంటంటే నేను మంచిగా టేస్ట్గా ఉందని వాళ్ళు చెప్తున్నారు కదా, అదే నా హ్యాపీనెస్కి కారణం. ఇక వీళ్ళందరూ పోయారు, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక గిన్నెలన్నీ బయట వేసుకొని ఒక్కొక్కటిగా రుద్దితే టబ్బు నిండిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా పైకి వస్తుంది నేను రుద్దుతున్నా గట్టిగా. ఇక మసిబొచ్చలకైతే నేను ఎప్పుడైనా కానీ మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి.
సిటీ కదా, ఇక్కడైతే బూడిద ఉండదు. అందుకే నేనైతే మట్టి పెట్టి శుభ్రంగా పై పైన ఫస్ట్ అయితే రుద్దేస్తాను. చూస్తున్నారు కదా, మంచిగా వస్తుంది అసలు. తర్వాత ఏం చేస్తానంటే మళ్ళీ సబ్బు పెట్టి శుభ్రంగా మళ్ళీ ఒకసారి రుద్దేసి కడుగుతా, అప్పుడు తెల్లగా వస్తాయి. నాకు అట్లా రుద్దటం అంటేనే చాలా ఇష్టము. ఇక ఇప్పుడు 2 రోజులకి అలవాటు పడ్డట్లు అనిపిస్తుంది, టక్క టక్క అయితే అయిపోతుంది. నేను ఇప్పుడైతే ఏ ఏ గిన్నెలు అయితే వాడుతున్నానో అయ్యే ఇక మసిగి పెట్టేస్తాను, అన్నీ యూజ్ చేయొద్దు కదా. ఇక అయ్యే ఎక్కువ ఏదైనా వంట చేసిన ప్రతిదానికి రోజు ఇక అయ్యే వాడతాను. ఇక కూర సట్టి కూడా ఎట్లా ఖరాబ్ అయిపోయిందో దీన్నే ఎట్లా కట్లయితే చేసుకోవాలి. మా బావ కూడా షాప్కి అయితే వెళ్ళిండు. నేను ఇక్కడ ఈ గిన్నెలు రుద్దుతుంటేనే ఇక స్నానం చేసేసి రెడీ అయ్యి వెళ్ళిండు. నేను ముందుగానే లంచ్ కట్టేసి అన్నీ రెడీ చేశాను, అందుకే వెళ్ళిపోయిండు. ఇది కేక్ చేశాను మొన్న, ఆ రోజు కడిగాను, కానీ ఎందుకో జిడ్డుగా అనిపిస్తుంది. పిల్లలు ఏం చేశారో మళ్ళీ తెలియదు. మళ్ళీ ఇది లోటా తీసుకొచ్చి మళ్ళీ రుద్దుతున్నా. ఇక మసిగిన్నెల మట్టికి లాస్ట్కి రుద్దేశాను, అన్నీ తెల్ల తెల్ల అన్నీ ముందే రుద్దేశాను, ప్లేట్లు ఇవన్నీ. ఇక ఈ చిన్న చిన్నవి అన్నీ అయితే ఇప్పుడైతే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది కూడా మీరు కూడా ఒకసారి అయితే చూడండి. ఇక కంప్లీట్ అయితే అయిపోయింది, గిన్నెలు రుద్దటం కూడా అయిపోయింది. ఇక లాస్ట్కి మిగిలేది ఏందండి, అన్ని పనులు చేసినా మనకు ఒకటైతే తలనొప్పి ఉంటుంది కదా, ఆ తలనొప్పి ఏందో కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. కానీ ఆగండి ఆగండి చెప్తాను ఏంటన్నది కూడా. ఆ తలనొప్పి పెద్ద తలనొప్పి, దాన్ని కూడా మనం తట్టుకోవాలి, తట్టుకొని ముందుకైతే వెళ్ళాలి. ఇక ఇప్పుడైతే గిన్నెలు కడగటం అయితే అయిపోయింది, నీళ్ళు పడుతున్నాను. నీళ్ళు పట్టడమేనా నీకు తలనొప్పి అనుకుంటున్నాను, కాదు కాదు, ఇంకో పని ఉంది. ఆ పని కూడా ఏంటో చూపిస్తాను మీకు, చూపిస్తా ఏంటో మీరు అర్థం చేసుకోండి. కానీ ఆ వీడియో మాత్రం నేనైతే తీయలేదు. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అబ్బా, మర్చిపోకుండా. అయిపోయిన ఆప్షన్ కూడా ఖచ్చితంగా క్లిక్ చేయండి, పాయింట్స్ అన్నీ వస్తాయి.
మునగట్లేదు దీంట్లో.
ఇంకో ఇక్కడైతే ఇక నీళ్ళైతే పట్టేస్తున్నాను. మా అత్తయ్యకైతే ఇక చేతగా అట్లా లేటీ లేసిందని చెప్పాను కదా. ఇక్కడైతే మొహం కడుక్కుంటుంది వేడి నీళ్ళతోని, నేనేం అందిస్తున్నాను, నీళ్ళైతే పట్టేస్తాను. ఇంత పని చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ చదరటం అయితే అయిపోయింది, నీళ్ళు పట్టడం కూడా అయిపోతుంది. డ్రమ్ములలో అయితే నీళ్ళు పడుతున్నాను. ఇవన్నీ కడిగిన వీడియో అయితే తీయలేదు. ఇవన్నీ కడిగేసరికి ఎంత టైం పట్టిందో నాకు.